హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pragathi. Welcome back to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని balaji handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన pattu sarees విత్ రీజనబుల్ ప్రైజెస్లో చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు lehenga sets, cotton dress materials, pattu dress materials అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు balaji handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు balaji handlooms Mangalagiri అండి. మంగళగిరి చేనేత వస్త్ర రంగంలో కొన్ని దశాబ్దాలుగా ఉన్నాము. మెయిన్ మనకి వచ్చేసరికి మన షాప్ వచ్చేసరికి తెనాలి రోడ్లోకి రాగానే కొత్త రమల ఆపోజిట్ ఉంటుందండి. లక్ష్మీ సిల్క్స్ వారి balaji handlooms అని ఉంటుంది. మీకు మన దగ్గర మంగళగిరి కాటన్ pattu sarees and dress materials, cotton చీరలు, డ్రెస్ మెటీరియల్ మొత్తం అన్ని మన హ్యాండ్లూమ్ వాటిలో ఏవైతే ఉన్నాయో అన్ని రకాలు మనం నేర్పించుకుంటూ వస్తామండి. కంప్లీట్ ప్రొడక్షన్ అండ్ హోల్సేల్ అండి. మీకు ఈ వీడియోలో మనం చూస్తున్నాము మంగళగిరి పట్టులో సెమీ పట్టులో హ్యాండ్లూమ్లోనే కొంచెం మీడియం రేట్లో కావాలంటున్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం మీడియం రేట్ కొనుక్కుంటాక మనం ఈ వీడియోలో చూసేద్దాం. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో జరీ బార్డర్ మీద గడి వస్తుంది కంప్లీట్గా. పెన్సిల్ లైన్స్ అంటారు, ఆర్ఎల్స్ సౌందర్య గడి అంటారు. ఇది వచ్చేసరికి మనకి చీర మొత్తం పెద్ద బాక్సుల స్టైల్లో సింపుల్గా కలర్ మ్యాచింగ్ ఏదైతే బార్డర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే బార్డర్ మ్యాచింగ్తో మనకి లైన్స్ వస్తుంది అనమాట. ఇది వచ్చే పళ్ళు అనమాట. పళ్ళు పాటు వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుంది, దానికి కాంట్రాస్ట్గా మనకి బ్లౌజ్ వస్తుంది. ఈ చీర మొత్తం కంప్లీట్గా ఎల్లో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. ఇది మీకు వచ్చే సిల్వర్ బార్డర్. దీని మ్యాక్సిమం సిల్వర్ బార్డర్ ఎక్కువ ఉంటుందండి, గోల్డ్ బార్డర్ ఈ మోడల్లో తక్కువ. దీనివల్ల మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు ప్రతిదీ చూసారా ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే మీకు స్క్రీన్ షాట్ తీసుకుని ఈజీగా ఉంటుంది కాబట్టి మీకు ప్రతిదీ క్లియర్గా ఓపెన్ చేస్తాను. Cream, biscuit, blue, red, maroon combination, రాణి కలరు, వైట్కి మీకు ఆనంద రత్నావళి combination, half white or beige colour or biscuit కలర్కి మీకు రత్నాల కాంబినేషను. మీకు ఇవి వచ్చరికి లిమిటెడ్ కలర్స్, ఎందుకంటే మోడల్ బాగా డిమాండింగ్ ఐటమ్ కాబట్టి మీకు కలర్స్ లిమిట్గానే ఉంటుంది. బట్ ఏదైనా వచ్చిందంటే కనుక కలర్స్ అయితే కనుక క్వాంటిటీగానే వస్తుంది. నాలుగు నాలుగు పీసులు చొప్పున మొత్తం మగ్గ నాలుగు చొప్పున మనం సెట్ చేసుకుంటూ వస్తాము. దీని ప్రైజింగ్ వస్తే మీకు 2000 పడుతుందండి. Complete pure handloom. మనం చూస్తున్నామండి మంగళగిరి పట్టు మీద మీకు వచ్చేసరికి మొత్తం ప్రింట్ వస్తుందండి. 150 బెంటెక్స్ బార్డర్, బెనారస్ బార్డర్ అంటారు కదా, చీర మొత్తం కంప్లీట్గా మీకు బార్డర్ విత్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. ప్రింట్ కూడా చూసారా, మీకు ఫ్లోరల్ ప్రింట్, సింపుల్గా ఫ్లోరల్ ప్రింట్ అనమాట. హెవీగా లేకుండా గాడి లేకుండా సింపుల్గా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది. దీంట్లో వస్తే మన నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇవి ఎప్పటికప్పుడు ప్రింట్లు మారుతూ ఉంటాయి, కలర్స్ అన్నీ మారుతూ ఉంటుంది. కలర్స్ ప్రింట్లు అన్నీ మీకు ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. దీంట్లో మనకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ప్రింట్స్ కూడా ఉంటుంది. పిచ్వాయ్ ప్రింట్స్ అని కానీ, ఫ్లోరల్ ప్రింట్స్, సన్న బుటా ప్రింట్స్, చిన్న వయసు సంబంధం లేకుండా మీకు ఎవరైతే ఎటువంటి వాళ్ళకైనా సరే ఆల్ ఓవర్ ప్రింట్స్ కానీ ఇలా అన్ని రకాల టేస్ట్ తగ్గట్టుగా మీకు ప్రింట్స్ అయితే ఉంటుందండి. దీంట్లో ఏదైనా కావాలంటే కూడా సేమ్ ప్రింట్ మనం రెగ్యులర్గా వేయించుకోవచ్చు. మీకు సేమ్ ప్రింట్ మనం ఎట్లయినా మనం సెట్ చేసుకోవచ్చు. ఇది ఎక్స్క్లూజివ్ క్రీమ్ మ్యాచింగ్ అండి. మీకు ఇది ఓన్లీ క్రీమ్ మీద కంప్లీట్గా మీకు అప్రాక్స్ ఒక 30 to 40 designs ఉంటుంది ఓన్లీ క్రీమ్ మ్యాచింగ్ మీద. ఎందుకంటే వైట్ మీద మీకు క్రీమ్ మీద మ్యాచింగ్ అయితే కనుక మీకు ప్రింట్ డెప్త్ బాగుంటుంది, క్లారిటీ బాగా వస్తుంది. సో అందుకని అది కూడా మనకి రెగ్యులర్గా వేపిస్తూ ఉంటాము. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 2500 పడుతుందండి. మనకి ప్రజెంట్ వచ్చేసరికి ఈ వీడియో చూస్తున్న ఎవరికైనా సరే మనకి ఇది మనకి కంప్లీట్గా 1900కి వస్తుంది saree మొత్తం కంప్లీట్గా. ఇది స్పెషల్ ఆఫర్ అనమాట. మీకు సమ్మర్ స్పెషల్ అనుకోండి, సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ప్రింట్స్ కూడా మీకు అప్పటికి మారుతూ ఉంటుందండి. కొన్ని క్వాంటిటీ కావాల్సిన ఉన్నా సరే మీకు ఇంకా కలర్స్ ఇచ్చినా సరే కలర్స్ చూపిస్తాను. అండ్ విడిగా ఏదైనా విడిగా పెట్టమన్నా సరే పెడతాను. మీకు క్వాంటిటీ కావాల్సిన మాత్రం విడిగా పంపిస్తానండి. ఏదైనా ఉంటే కానీ విడిగా సెలెక్షన్ చేసుకోవచ్చు మీరు దీంట్లో. పట్టు హ్యాండ్లూమ్ పట్టులో మీకు కంచి బార్డర్ అండి. మీకు చీర మొత్తం కంప్లీట్ కంచి బార్డర్ వస్తుంది. ఇది ఒకటే బార్డర్ కాదండి, దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తుంది. మనకి కంచి బార్డర్ ఎందుకన్నా అంటే కనుక డిజైన్ నెమల్ డిజైన్ వస్తుంది. బట్ కంచి బార్డర్లో మీకు ఇది మొత్తం పళ్ళు వస్తుంది, లైన్స్ వస్తుంది. దీని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అన్ని కలిపి మీకు చూపిస్తాను. దీని రకరకాల బార్డర్స్. దీన్ని 200 బార్డర్ అంటారు, ఆర్ ఎల్స్ మీడియం బార్డర్ అని కూడా అనుకోవచ్చు. మరి పెద్ద బార్డర్ కాదు, మరి చిన్న బార్డర్ కాదు. దీంట్లో మనకి కలర్స్ వస్తుంది, మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే కనుక మనకి బల్క్ కావాలన్నా ఏదైనా మీరు సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి క్వాంటిటీ సేల్ అనేది మనకి నెక్స్ట్ ఇన్స్టాలో మనం చూపిస్తాను. మీకు క్వాంటిటీది రీల్ కూడా చేస్తున్నాం ఆల్రెడీ మనం ఇన్స్టాగ్రామ్లో. పోచంపల్లి మొత్తం ఎన్ని రెడీ అవుతున్నాయి, ఎలా రెడీ అవుతున్నాయి అని చెప్పేసి అదే స్టైల్లో మీకు ఇందులో కూడా మనకి కలర్స్ వచ్చే మళ్ళీ మీకు చూపిస్తూ ఉంటాను. ఇంకా షార్ట్లీ మొత్తం మనకి షార్ట్స్లో పంపిస్తాను మీకు. ఇది వచ్చే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, సిల్వర్ కానీ కాంట్రాస్ట్ సిల్వర్ అన్నీ సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చే మనకి 25 పడుతుందండి, 2500 పడుతుంది. కంప్లీట్లీ మీకు హ్యాండ్లూమ్ ఐటమ్. మనం చూస్తున్నామండి కంచి బార్డర్, మీడియం బార్డర్, 200 బార్డర్లో లైన్స్ వస్తుంది. ఇప్పుడే మనం మొత్తం ప్లెయిన్ చూసాము, చెక్స్ చూసాము. ఇది ఒకసారి కంప్లీట్గా లైన్స్ అన్నమాట, అడ్డ లైన్స్ వచ్చేస్తుంది కంప్లీట్గా. ఎందుకంటే మీకు చీరలో డిఫరెంట్గా అడుగుతున్నారు కాబట్టి అడ్డ లైన్స్ కూడా ప్రజెంట్ లేటెస్ట్ ట్రెండింగ్ నడుస్తుంది. ఎందుకంటే ఇదివరకు పెద్దోళ్ళు వాడతారు, బట్ ఇప్పుడు వచ్చేసరికి మనకి బెనారస్ పెట్టుకోండి, సూరత్ పెట్టుకోండి, ఏది పెట్టుకున్నా సరే అడ్డ లైన్స్ బాగా అడుగుతున్నారు. అండ్ ఐటమ్ అయితే కనుక బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంది. మొత్తం చీర మొత్తం అడ్డ లైన్స్ వస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం డిజైన్ కూడా మనకి యూనిక్గా వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది, కలర్స్ కాంబినేషన్స్. ఇది కూడా మనకి ఒకటే బార్డర్లో వస్తుంది, ఎందుకంటే మనకి అది రెండు మగ్గాలకి ఎక్కించాం కాబట్టి ఒకటే బార్డర్లో మనకి కలర్స్ మారుతూ ఉంటుంది. ఎవరికైనా ఏదైనా బార్డర్ మార్చాలన్నా కానీ ఏదైనా క్వాంటిటీ ఆర్డర్ ఉందనుకోండి, మీకు అదే మీకు ఏ బార్డర్ కావాలంటే ఆ బార్డర్ మనం రెడీ చేసి ఇచ్చుకోవచ్చు. ఇది కూడా మనకి మొత్తం మెయిన్ కలర్స్ అనమాట. Black, Rani, green and Ajanta colour or fancy colour, మొత్తం బాటిల్ గ్రీన్ కానీ ఆనంద షేడ్స్, మీకు డిఫరెంట్ షేడ్స్ అండి. ఒక్కొక్కటి మల్టిపుల్స్ దొరుకుతుంది మనకి ఏదైనా సరే. క్వాంటిటీ పరంగా అయితే కనుక మీకు ఇబ్బంది లేదండి. ఏదైనా లేట్ అయినా సరే మేము రెడీ చేసి మొత్తం ఇస్తాను. దీని ప్రైజింగ్ వస్తే 28 పడుతుందండి. జరీ మొత్తం అడ్డమంతా జరీ వస్తుంది కానీ కొంచెం కాస్టింగ్ పెరుగుతూ వస్తుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ మనం చూస్తున్నామండి. చెక్స్ ప్యాటర్న్ మంగళగిరి పట్టులోనే 150 border, Moti border, Banaras border, checks pattern వస్తుంది. చీర మొత్తం బ్రాడ్ చెక్స్ వస్తుంది. మరీ చిన్న చెక్స్ కాకుండా మరీ హెవీ చెక్స్ కాకుండా మొత్తం కంప్లీట్ బ్రాడ్ చెక్స్ వస్తుంది. చాలా డీసెంట్గా క్లాసీగా ఉంటుంది ఐటమ్ కూడా. మీకు మొత్తం మీకు వచ్చేసరికి హనీ కలర్, తేనె కలర్ అంటారు మనం తెలుగులో చెప్పాలంటే సంపంగి కలర్ అంటారు కదా, ఆ సంపంగి కలర్ అనమాట. సంపంగి కలర్కి సిల్వర్ బార్డరు, లుక్ కూడా బాగుంటుంది ఇది. దీనికి వచ్చాక మొత్తం మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ స్టైల్లోనే కలర్స్ అండ్ కాంబినేషన్స్ కూడా ప్యూర్ పట్టులో ఎలా అయితే వస్తుందో అదే కాంబినేషన్స్ మ్యాక్సిమం రన్నింగ్ చేసుకుంటూ వస్తున్నామండి. ఇదివరకు వచ్చే సెమీ పట్లు కొంచెం కలర్స్ తక్కువగా వచ్చాయి మనం ముందు వీడియోస్ చూస్తుంటే. బట్ కలర్స్ అప్డేట్ చేసుకుంటా డైయింగ్లో మార్చుకుంటా మీకు కంప్లీట్గా ఇవన్నీ మీకు కలర్స్ అండ్ కాంబినేషన్స్ మారుతూ వస్తుంది. ప్యూర్లో మొత్తం ఫ్యాన్సీ కలర్స్ కూడా మనకి ప్యూర్ కలర్సే ఎక్కువ వస్తున్నాయి. దీని ప్రైజింగ్ వచ్చి మనకి 28 పడుతుంది. ఇది కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్, మొత్తం చీర మొత్తం చెక్స్ వస్తుంది. ఇదే మనకి ప్యూర్ ఐటమ్ అయితే కనుక అది 38 వరకు ఉంటుంది. సో ఇది మీకు సెమీకి దానికి కొంచెం వేరియేషన్ కాబట్టి మీకు ఒక అప్రాక్స్ 700 దాకా వేరియేషన్ వస్తుంది. దీనిలో మనకి కలర్స్ కూడా మీకు మ్యాక్సిమం అన్ని ఒక 15 to 20 colours ఉన్నాయండి. అవి కూడా మళ్ళీ డబల్స్ త్రిబుల్స్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, హోల్సేల్ కానీ మొత్తం అడుగుతున్నారు. సో అందుకోసం ఫ్యాన్సీ కలర్స్ అన్ని కలర్స్ మ్యాచింగ్ సెట్ చేసుకుంటూ వచ్చాము. చూసారా, మీకు ప్యూర్లో ఏదైతే కలర్స్ వస్తుందో అదే కలర్స్ మొత్తం మనకి అన్నీ రెడీ చేసుకుంటూ వచ్చాము. కంప్లీట్గా డార్క్ షేడ్, ఏ రంగుకి వంక పెట్టే పని లేకుండా మీకు కంప్లీట్ కలర్స్ కూడా నీట్గా ఉందండి. జరీ కూడా మీకు ఫ్యాన్సీ లాగా మోడల్ అయితే లేటెస్ట్ అప్డేట్ మోడల్ అండి. మనకి కంచి బార్డర్లో 3 పీకాక్స్ బార్డర్, 3 నెమల బార్డర్ అంటారు కదా, ఇది ప్రజెంట్ మన ట్రెండింగ్ మోడల్. ఇది కూడా మనం లాంచ్ చేసి చాలా రీసెంట్గా లాంచ్ చేసాము. లాంచ్ చేసిన వాళ్ళందరూ చూపించాను, బట్ రెస్పాన్స్ అయితే చాలా బాగుందండి. బార్డర్కి డిజైనింగ్ కానీ ఏదైనా మీకు 3 నెమలు 1 2 3 3 స్టెప్స్గా వస్తుంది. కట్టుకున్నది కూడా లుక్ చాలా గ్రాండ్గా వస్తుంది. ఇది ఒకసారి చీర మొత్తం బ్లాక్ విత్ ఆనంద కలర్ అనమాట, కాంట్రాస్ట్ కాంబినేషన్. మీకు సెల్ఫ్ కాంబినేషన్ కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చాక మనకి కాంట్రాస్ట్ కాంబినేషను, ఎందుకంటే కొంతమంది సెల్ఫ్ కాదని కొంచెం కాంట్రాస్ట్ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం కాంట్రాస్ట్ కొన్ని రెడీ చేసాం అనమాట. సో అందుకోసం చెప్పేసి మనకి కాంట్రాస్ట్ కొన్ని కొన్ని లిమిటెడ్ కాంబినేషన్స్. ఇది గ్రీన్ విత్ Orange combination. Orange అంటే మీకు ఆరెంజ్ లాగా కనిపిస్తుంది, బట్ ఆరెంజ్ కాదు, అది ఒక రకమైన కాంబినేషన్. ఇలా మీకు ఫ్యాన్సీ షేడ్స్ కానీ మీకు కలర్స్ కూడా వచ్చేసరికి ఒకటే బార్డర్లో మనకి నెంబర్ ఆఫ్ షేడ్స్ అనమాట. దీంట్లో మనం అప్రాక్స్ మనకి 40 to 50 colours ready చేసాము. మీకు శాంపిల్గా ఒక 20 కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ మనకి ప్రజెంట్ రెడీ ఉన్న స్టాక్ కలర్స్. ఇది రెగ్యులర్గా అవుతానే ఉంది. ఈ బాటిల్ గ్రీన్, ఈ పింక్ అయితే కనుక రెగ్యులర్ అండి. కొన్ని వందల చీరలు రెడీ చేసుకుంటూ వచ్చాము ఆర్డర్ల మీద. ఇది వచ్చి మనకి పెసర విత్ బ్లూ కాంబినేషను. మనకి ఇది వచ్చరికి కల్నాథ్ కాంబినేషన్స్ బాగా వాడుతున్నారండి. రెగ్యులర్ కలర్స్ కంటే కల్నాథ్ కలర్స్ బాగా వాడుతున్నారు. సో అందుకని మనకి కల్నాథ్ కలర్స్ అండ్ రెగ్యులర్ కలర్స్ రెండు సెట్ చేసుకుంటూ వస్తున్నాము. దీని ప్రైజింగ్ వచ్చి మనకి 29 పడుతుందండి. 3 పీకాక్స్, పెద్ద బార్డర్ వస్తుంది, క్లాత్ హెవీ వస్తుంది. mangalagiri pattu రుద్రాక్ష బార్డర్ అంటారు. ఆ రుద్రాక్ష బార్డర్లో మనకు వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది, బాగా రుద్రాక్ష పెద్ద బార్డర్. చీర మొత్తం ప్లేన్ అండ్ రన్నింగ్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ రన్నింగ్లో వచ్చేస్తుంది, చీర మొత్తం ప్లేన్. ఇది వచ్చి పళ్ళు లైన్స్ వస్తుంది అనమాట. రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుంది, విత్ బార్డర్ వస్తుంది. చాలామంది డౌట్ వస్తుందండి, బార్డర్ బ్లౌజ్కి వస్తుందా రావట్లేదు అని చెప్పేసి. సో ఎటువంటి చీర అయినా సరే అండి, మ్యాక్సిమం మన మంగళగిరి ఐటెంలో బార్డర్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్, మన చీరలో ఏ బార్డర్ అయితే వస్తుందో అదే బార్డర్ మనకి బ్లౌజ్లో కూడా రన్నింగ్ వచ్చేస్తూ ఉంటుంది. సో అందుకని మీకు ఆ డౌట్స్ అనేవి అవసరం లేదు. దీన్ని మనకి కలర్స్ చూసేద్దాము. ఈ రుద్రాక్ష దాంట్లో మనకి కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఇందులో అయితే కనుక మీకు ప్రజెంట్ బాగా మోడల్ బాగా నడుస్తుంది. అండ్ కలర్స్ కూడా బాగా ఎక్కువ చేపించాము. ఇది చూసారా, పెసర కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ బాటిల్ గ్రీన్స్ కూడా మనకి డబుల్స్ త్రిబుల్స్ ఉంటుంది. చంద్రకాంత షేడ్స్ అండ్ లాకీలో I mean బ్లాక్లో red combination, sea green shades కానీ ఇలా కలర్ షేడ్స్ సరే ఫ్యాన్సీ షేడ్స్. మీకు షేడ్స్ అయితే కనుక మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో ఇంకా మనకి సీ గ్రీన్ ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయి మనకి. ఇవన్నీ ఫ్యాన్సీ కలర్స్ కూడా వస్తుంది మనకి. Fancy colours and number of demanding colours కూడా చాలా ఉన్నాయి. మెయిన్ కలర్స్ కూడా మీకు ఒకటి త్రిబుల్స్ డబుల్స్ అన్నీ రెగ్యులర్గా మెయింటైన్ చేసుకుని వస్తున్నాం. కానీ బ్లాక్ కొడుతున్నారు కదా, బ్లాక్ అడిగే వాళ్ళకి బ్లాక్ లవర్స్ ఎవరైతే ఉన్నారో కానీ బ్లాక్లో రుద్రాక్ష బార్డరు అండ్ మీకు బార్డర్ సైజ్ కూడా పెద్దగా వస్తుంది కాబట్టి లాంగ్ ఫ్రాక్స్కి కుట్టించుకోవచ్చు అండ్ లెహంగాస్కి వాటికి అన్నిటికీ కుట్టించుకోవచ్చు. దీని ప్రైజింగ్ వచ్చి మనకి 229 రేంజ్ అనమాట. ఇదే ప్యూర్ స్టైల్ అయితే కనుక మనకి 38 రేంజ్. ఇది మీకు హ్యాండ్లూమే, బట్ కొంచెం మీడియం ఎకానమీ కావాలి కాబట్టి ఎకానమీ కోసం మీకు క్వాలిటీ కూడా ఎక్కడ తగ్గదని, మీకు క్వాలిటీ అండ్ క్వాలిటీ ఎక్కడ తగ్గదు, కొంచెం మీకు చిన్న వేరియేషన్ కాబట్టి మీకు 29లో వచ్చేస్తుంది. మీకు కంచి బార్డర్లో చెక్స్ అనమాట. చాలామంది ప్లెయిన్లో చెక్స్ పెడుతున్నారు, రుద్రాక్ష చెక్స్ అయితే నేను లాస్ట్ వీడియో చూపించాను. ఇది వచ్చరికి మనకి కంచి బార్డర్లో చెక్స్ కంప్లీట్గా మీకు కంచి బార్డర్ వస్తుంది. చీర మొత్తం ఫుల్ చెక్ వస్తుంది అనమాట. ఇది ప్రజెంట్ ఆన్లైన్లో వచ్చేసరికి మనకి బొట్టికులు బాగా ఇష్టపడుతున్నారు. లాంగ్ ఫ్రాక్స్కి వాటికి తెగ కుట్టించేస్తున్నారు అండ్ బాగా తీసుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మీకు ఏదైనా మోడల్ సెట్ చేసుకోవడానికి కానీ కట్టుకోవడానికి కానీ మీకు సింపుల్గా క్లాస్గా ఉంటుంది. అండ్ చీర మొత్తం మీకు చీర మొత్తం టిష్యూ గడి కాబట్టి కొంచెం గడి కూడా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. రన్నింగ్లోనే లైన్స్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా మనకి మెయిన్ కలర్స్ సిల్వర్ జరీ కనపడేలాగా మనకి ఫ్యాన్సీ కలర్స్ మెయిన్ కలర్స్ మనం సెట్ చేసుకుంటూ వచ్చాము. ఇది వచ్చేసరికి సెల్ఫ్ మ్యాచింగ్లో బ్లూ కాంబినేషన్లో ఇచ్చాము. ఇది వచ్చి మనకి పెసర కాంబినేషన్ కానీ, పర్పుల్ కాంబినేషన్ కానీ, పింక్, ఇలా మనకి different different colours and combinations ఉన్నాయన్నమాట. ఇది కంచి బార్డర్ కాకుండా రుద్రాక్ష బార్డర్ కూడా అడుగుతున్నారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం రుద్రాక్ష బార్డర్ కూడా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ రుద్రాక్ష బార్డర్లో మనకి నెక్స్ట్ వీడియోస్లో మనకి ఇంకా కలర్స్ ఎక్కువ వస్తాయి. అలా లాస్ట్ వీడియో చూపించాను, ఇప్పుడు ఐటమ్ మారుద్దాం అని చెప్పేసి మీకు కంచి బార్డర్ చూపిస్తున్నాను. బ్లూ కలర్ మీకు బ్లాక్ రిపీట్ వస్తుంది మీకు. ఇలా కలర్స్ అయితే కనుక మనకి మెయిన్ కలర్స్ మీకు ఇందాక చూపించిన ఏ మోడల్ అయినా సరే నాకు గడి కావాలంటే కనుక అలా మోడల్ అయినా సెట్ చేసుకోవచ్చు. క్వాంటిటీ ఆర్డర్ ఉంటే కనుక మీకు ఎలా అయినా మనకి నేర్పించేయచ్చు అనమాట. ఇవన్నీ మనకి మొత్తం చెక్స్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చి మనకి 31 పడుతుంది అనమాట. Pure handloom item, Kanchi border checks. మనం చూస్తున్నామండి మంగళగిరి పట్టు షిబోరి డైయింగ్ అనమాట. చీర మొత్తం కంప్లీట్గా ఆల్ ఓవర్ మనకి ఏ ఇందాక 3 నెంబర్లు చూసామో అలా డిఫరెంట్ డిఫరెంట్ రుద్రాక్షలు ఏ బార్డర్స్ అయితే చూసామో అవే బార్డర్స్ మీద మనం అసలు కంప్లీట్ డైయింగ్ చేస్తూ వస్తాము. ఈ చీర మొత్తం కంప్లీట్గా మీకు షిబోరి డైయింగ్ వచ్చేస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్గా వచ్చేస్తుంది. పళ్ళు వచ్చి కాంట్రాస్ట్గా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు పళ్ళు మ్యాచింగ్ అవుతుంది, బార్డర్ మ్యాచింగ్ అవుతుంది, అదే స్టైల్లో మనకి కాంట్రాస్ట్గా బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది వచ్చి మనకి డిఫరెంట్ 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 కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది మనం different different colours and combinations చూసేద్దాం. బార్డర్స్ మారుతూ ఉంటుంది, కలర్స్ బార్డర్స్ మారే కొద్దీ మనకి బార్డర్ కాంబినేషన్స్ ఉంటుంది. అలా డిఫరెంట్గా ఫ్యాన్సీ కలర్స్ ఏవైతే ఉన్నాయో షిబోరిలో మనకి డిఫరెంట్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇదిగోండి ఈ పెసర గ్రీన్, ఈ వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. ఇలా పెద్ద బార్డర్స్లో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ అండ్ కాంబినేషన్స్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తుంది. అండ్ బాతిక్లో బాతిక్ డిజైన్స్ వస్తుంది. ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తుంది. షిబోరిలో మనకి ఇన్ని షేడ్స్ వస్తే సార్ మనకి ప్రతిదీ ఒక పాయింట్ మారే కొద్దీ మనకి షేడ్స్ మారుతూ ఉంటుందండి. ఎందుకంటే మనకి వేసే డై కూడా మనకి చిన్న పాయింట్ మారినా సరే మనకి మారుతూ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చి మనకి 32 రేంజ్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనకి షిబోరి డైయింగ్ వేయించాము. పెద్ద బార్డర్స్ ఇవన్నీ మనం చూస్తున్న మంగళగిరి షిబోరి దాంట్లో మనకి హ్యాండ్లూమ్ షిబోరి దాంట్లో మొత్తం చిన్న బార్డర్ అండి. చాలామంది చిన్న బార్డర్స్ బాగా ఇష్టపడుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం చిన్న సింపుల్ చిన్న బార్డర్ మీద మొత్తం కంప్లీట్ షిబోరి డైయింగ్ వస్తుంది. Border matching same shibori concept, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇది వచ్చి మనకి పట్టు ఐటమ్. పట్టు మీద మనకు కంప్లీట్ వైట్ చీర రెడీ చేయించుకొని వైట్ మొత్తాన్ని మనకి ఇలా డైయింగ్ చేయించుకొని ఇలా కలర్స్ మార్చుకుంటూ వస్తాము. దీని ప్రైస్ దీంట్లో మాత్రం మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే కనుక చిన్న అంచులు బాగా ఆడుతున్నారని మనకి కొన్ని కొన్ని డబల్స్ త్రిబుల్స్ కూడా వేయించుకుంటూ వచ్చాము. దీనిలో మనం different different colours and combinations మారుతూ వస్తుంది. ఆల్ ఓవర్ షిబోరిలో అన్నమాట. ఇవన్నీ మీకు ట్రెండింగ్గా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది. ప్రజెంట్ మార్కెట్లో చిన్న అంచులు బాగా నడుస్తుంది. చిన్న అంచులు ఎందుకంటే అందరూ పెద్ద అంచులు వాడి వాడి ఉన్నారు. అండ్ that చిన్న అంచుకు వచ్చిన లుక్ కొన్ని కొన్ని సినీ యాక్టర్స్ వాళ్ళు చిన్న అంచులు బాగా వాడుతున్నారు. సో అందుకని చెప్పేసి వాళ్ళు అందరూ చిన్న అంచులు అడుగుతున్నారు. ఇది దీని ప్రైజింగ్ వచ్చి మీకు 25 రేంజ్ అనమాట. మీకు చీర ఎట్లయితే వస్తుందో మొత్తం కంప్లీట్గా బార్డర్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్గా వస్తుంది. దీని ప్రైజింగ్ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మీద కాబట్టి మీకు కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది. అదే మార్కెట్లో పవర్ లూమ్స్ నడుస్తున్నాయి, అవి అయితే కనుక మీకు 2 బిలియన్ వచ్చేస్తుంది. బట్ పవర్ లూమ్ మన దగ్గర లేదు కాబట్టి ప్రజెంట్ ఇక హ్యాండ్లూమ్ కాన్సెప్ట్ ఇదంతా మనం చూస్తున్నాం. మంగళ షిబోరి దాంట్లో బాతిక్ కాన్సెప్ట్ అనమాట. మీకు బాతిక్ కాన్సెప్ట్ మీకు చీర మొత్తం చూసారా, కింద పైన బార్డర్ కాన్సెప్ట్లో మళ్ళీ లోపల వ్యాక్స్ బాతిక్ డిజైన్ చేస్తారు, సెంటర్లో మళ్ళీ షిబోరి డిజైను అండ్ కాన్సెప్ట్ వచ్చి డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చి పళ్ళులో కూడా మీకు నేను ప్లెయిన్ పళ్ళు చూసాము. ఇది వచ్చి పళ్ళు కూడా మనకి బాతిక్ వ్యాక్స్ బాతిక్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ వ్యాక్స్ బాతిక్ డిజైన్, మొత్తం పళ్ళు ఏదైతే ఉందో అదే స్టైల్ మ్యాచింగ్తో సింపుల్గా క్లాస్గా హెవీగా లేకుండా బాతిక్ డిజైన్ వస్తూ వచ్చింది. దీనికి వచ్చరికి మనకి కాన్సెప్ట్ కలర్స్ కూడా బాగుంది. ఇది మొత్తం వైట్ మ్యాచింగ్ మీద ఎక్కువ వచ్చినాయి కలర్స్ కాన్సెప్ట్. వైట్ మ్యాచింగ్ అంటే మనకి లుక్ బాగా వచ్చినాయి, కలర్స్ కూడా ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి. అందులో ఆల్ ఓవర్ స్టైల్ కూడా మొత్తం రెండు, మూడు స్టైల్స్ ఉంటుంది. ఆ స్టైల్ ప్రకారం మనకి పెద్ద బార్డర్స్ మీద ఇచ్చాం కంప్లీట్గా. ఇవన్నీ black and white combination, black కూడా కాదండి ఇది నేరేడు పండు రంగు. అందులో డార్క్ మ్యాచింగ్ కావాలంటే కనుక వైట్ మీద రెడ్ కాంబినేషన్ కానీ ఇలా మీకు పెసర green, blue combination, red orange combination, ఇలా మీకు కలర్స్ అండ్ కాన్సెప్ట్ కూడా మీకు ప్రజెంట్ కొత్త ప్యాటర్న్ అనమాట. ప్యాటర్న్ కాన్సెప్ట్ కొత్తగా ఉంటుంది. ఇది షిబోరిలోనే wax batik and batik concept. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 3,200 రేంజ్ పడుతుంది. ఇదే పెద్ద బార్డర్స్ కాబట్టి మీకు సేమ్ కాస్టింగ్ పడుతుంది.